రెడ్డి ఇటు నుంచి అటు వెళ్తున్నా, అటు నుంచి ఇటు వెళ్తున్నా రైలు దగ్గరికి వెళ్ళి కలవడము, ఆయన బొకేలు ఇస్తూ ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అట్లాంటి మనుషులు ఇవాళ ఒక ఆయన మంత్రి, ఇంకొక ఆయన బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్, ప్లస్ మొన్నటిదాకా ఎమ్మెల్యే, అదే ఇప్పుడు ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యే, రెండుసార్లు గెలిచాడు.
హ్మ్. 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 హ్మ్.
ఏంటి అలాగ ఏంటి వాళ్ళ ఆర్థిక స్తోమత కూడా మ్యాక్సిమం టిఫిన్ పెట్టించగలరు ప్రెస్ మీట్లో, అంతకు మించినటువంటి వాళ్ళు కాదు.
హ్మ్. అంతే. అవును.
ఇవాళ రోజున ఆర్థికంగాను వెల్ సెటిల్డ్, ప్లస్ ఒక స్థాయి అది.
అవును. హ్మ్. అవును. అదే పురోగమనం అంటే. హ్మ్.
అట్లాగ కొంతమందిని మనం తయారు చేయగలగాలి.
చేయాలి. చేయాలి.
చంద్రబాబు నాయుడు గారితో సమస్య ఏంటంటే రిచ్ కాకపోతే ఆయనకి ఆనరు.
హ్మ్.
అంటే రిచ్ కానివాడు కార్యకర్తగా కావాలి ఆయన, రిచ్ అయినోడు మాత్రమే అర్హుడవుతాడు.
హ్మ్. హ్మ్.
అసలు మనీ పాలిటిక్స్ అన్నది ప్రారంభించింది చంద్రబాబు.
హ్మ్.
మొట్టమొదట యాభై రూపాయలు ఇవ్వటం పంతొమ్మిది వందల తొంభై ఆరు పార్లమెంట్ ఎన్నికలకి యాభై రూపాయలు ఇవ్వటంతో బిగించేసి, తొంభై ఎనిమిదికి వచ్చేటికి వంద రూపాయలు చేసి, తొంభై తొమ్మిదికి వచ్చేటికి ఐదు వందల రూపాయలు చేసి, అట్లా డబ్బులు పడేస్తే గెలుస్తామనేటువంటి ఆరంభ సూచిక ఆయన చేశారు.
హ్మ్. హ్మ్.
ఆ ఇంపాక్ట్ ఆయనలో ఇక అలాగ డబ్బులు ఖర్చు పెట్టాలంటే పార్టీ ఇవ్వడం కంటే కూడా డబ్బున్న అభ్యర్థిని పెట్టుకోవడం బెటర్ అన్నటువంటి కాన్సెప్ట్.
హ్మ్.
రాజశేఖర్ రెడ్డి చేసిన తెలివైన పని ఏంటంటే, తాడి దన్నేవాడు ఉంటాడు, తలదన్నేవాడు ఉంటాడు అంటారు కదా.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు కాంగ్రెస్లో అట్లా బలమైనటువంటి లీడర్లు లేరు కదా అన్నటువంటి ఉద్దేశంతో డబ్బు అన్నటువంటి కాన్సెప్ట్ని ప్రవాహంలాగా తయారు చేశారు.
హ్మ్.
దీన్ని దెబ్బ కొట్టేటటువంటిప్పుడు రాజశేఖర్ రెడ్డి అలాగొక సఫిషియంట్ ఫండింగ్ టీంకి కొత్త మోడల్ని ఆప్ట్ చేశాడు అతను.
ఓకే. హ్మ్.
ఎలా, ఎందుకు ఇస్తాడు ఊరికి డబ్బు?